రాజా రవితేజ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పేరేంటండి? శ్రవంతి. Hello everybody, మీరు కూడా చాలా ఎనర్జెటిక్గా ఉన్నారండి. ఆ వాయిస్ మొత్తం అంతా సూపర్గా ఉంది. సో ఎలా ఉంది ట్రైలర్, ఎలా ఉంది మీకు? అంటే ఈసారి సరదా సరదాగా పండగకి గోల్ చేద్దాం, అందరం బాగా ఎంటర్టైన్ అవుదాం. అండ్ ఈ సంక్రాంతికి ఏంటంటే ఇది ఒకటే కాదు, అన్ని సినిమాలు ఎంటర్టైన్మెంట్ సినిమాలు, సో ఫుల్ ఎంటర్టైన్మెంట్. ఈ సంక్రాంతి టోటల్గా ఎంటర్టైన్మెంట్ సంక్రాంతి అవుద్దని నా ప్రగాఢ నమ్మకం. So thank you, thank you so much. And ఇందాక క్వశ్చన్ చేశారు కదా అందరినీ మీరు, నేను ఎవరిని కాదు ఒక్కరిని ఒకే ఒక క్వశ్చన్ వేస్తాను. మూర్తి గారు, ఎవరిని నేను ఓన్లీ మూర్తి గారు. ఇందాక వేసిన క్వశ్చన్ వేసినప్పుడు మూర్తి గారు చాలా హైపిస్లో చాలా తప్పది అన్నాడు ఆయన, చాలా గట్టిగా అన్నారు ఆయన. ఒకటి చెప్పండి మూర్తి గారు, బీ ఆనెస్ట్, బీ ఆనెస్ట్. అడిగినా మీరు అడుగుతారు కదా నన్ను, ఓకే సరే. ఆహా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే క్వశ్చన్ అదే కాదు, డెఫినెట్గా 100% నేను అలా ఇబ్బంది పెట్టినాను ఎవరిని, నేను ఇబ్బంది పడను, ఎవరిని పెట్టను.
ఏం పర్లేదు, పర్లేదు, పర్లేదు.
మూర్తి గారు, పెళ్లి తర్వాత అలా చేయడం తప్పు అన్నారు, తప్పే. ఇప్పుడు ఆనెస్ట్గా చెప్పండి, పెళ్ళికి ముందు మీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు లేదా? పెళ్ళికి ముందు ఉన్నారు, ఉన్నారు. ఎంతమంది?
ఇప్పుడు లెక్క, ఇప్పుడు నేను ఎక్కడే
ఆయన ఒక ఉండండి బాబు ఒక నిమిషం.
కాదు సార్, ఇప్పుడు ఎక్కడ నేను రివైండ్ చేసుకుని లెక్క చెప్పాలి మీకు చెప్పండి.
ఏంటిది?
నేనేం నా స్వీట్ మెమరీస్ ఆటోగ్రాఫ్ లాగా ఇప్పుడు నేను మొత్తం లెక్క తీయాలి కదా.
ఆహా, ఇప్పుడు నచ్చారు, సూపరు. మన ఇద్దరు పక్కన మాట్లాడుకుందాం తర్వాత.
అంతే అంతే అంతే, Okay.
Thank you.
Okay okay okay, just starting ఆయనతో మొదలు పెడితే ఎనర్జీ బాగుంటుందని అలా ఇచ్చాం మైక్. సో ఇప్పుడు మా చిచ్చర పిడుగు రోహన్కి ఇచ్చేద్దాం. So Rohan, the stage is all yours.
రాజులకే Raju.
Hello.
Okay,
Hello hello.
thank you everyone for coming here. ఇంకా పద్ధతి చెప్పాలంటే ఇక్కడికి వచ్చేసిన మీడియా పెద్దలందరికీ thank you, thank you very much.
Hello hello.
నేను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క క్యాస్ట్ అండ్ క్రూతో ఫస్ట్ టైం వర్క్ చేయడం, it was a pleasure working with them. And నేను ఫస్ట్ రవితేజ గారి గురించే మాట్లాడాలి. Sir, can I call you రవణ? నేను రవణ ఫస్ట్ సినిమా చూసిందే విక్రమార్కుడు. ఒక్క ఫ్రేమ్ గుర్తుండిపోయింది. వాన పడుతుంటుంది, అలా మొహం మీద నుంచి అలా రక్తం కారుతున్నప్పుడు మీసం మేలేస్తాడు.
That one frame made me mad. Now I'm working with that madness. Thank you, sir. It was a pleasure, pleasure working with you. Thank you once again. And Dimple అక్క కానీ, ఆషిక అక్క కానీ, గెటప్ సీను అన్న కానీ, వెన్నెల కిషోర్ అన్న కానీ, సత్య గారు కానీ, సునీల్ గారు కానీ, it was such a sweet moment working with them. It was a very big pleasure. Thank you, thank you very much. Sir ఉండగా ఇది చెప్పొచ్చో చెప్పొచ్చో తెలియలేదు. సినిమా బాగుండాలి, సినిమా చేసేటోళ్ళు బాగుండాలి, సినిమా చూసేటోళ్ళు బాగుండాలి. జై cinema. Thank you.
That's so sweet of you, Rohan. And ఇప్పుడు మా మురళీధర్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
అందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడున్న ఉత్సాహానికి రెట్టింపు ఉత్సాహం మీలో ఈ సినిమా చూసిన తర్వాత కలుగుతుంది. అందరినీ ఆనందపరిచే, ఎంటర్టైన్మెంట్ చేసే ఒక గొప్ప సినిమాగా భర్త మహాశయులకు విజ్ఞప్తి ఉండబోతోంది. అందరూ ఆనందించండి, ఆశీర్వదించండి, సినిమాను బ్రహ్మాండంగా విజయవంతం చేయండి. Thank you.
Thank you అండి, thank you so much. Yes, and ఇప్పుడు ఈ సినిమాని మనకు అందించబోతున్నటువంటి మా ప్రొడ్యూసర్ సుధాకర్ చెరుకూరి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆయనకు సపరేట్ సెగ్మెంట్ ఉంది సార్. ఆయన ఇంట్రోవర్ట్ కాస్త ఎక్స్ట్రోవర్ట్ అయిపోయారు, టైం పడుతుంది.
ఇక్కడికి వచ్చిన మీడియా సోదరులందరికీ thanks. జనవరి 13 భర్త మహాశయులకి విజ్ఞప్తి రిలీజ్ అవుతుంది. మంచి ఎంటర్టైన్ సినిమా చూసి ఆనందించండి.
సార్ మీరేంటి సార్ ఓన్లీ వైలెంట్ బ్లాక్ బస్టర్ సినిమాలు అందిస్తారంటే? తారాగణంతో ఈ జనవరి 13వ తారీఖున మనందరం ఈ సినిమాని చూడబోతున్నాము. సో మా దగ్గర చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఒకసారి మైక్ ఇక్కడ పంపిస్తారా? ఒక మైక్ మా వాళ్ళకి, ఒక మైక్ ఇక్కడ ఇవ్వండి. అటు ఇవ్వండి, బ్యాక్ సైడ్ ఇవ్వండి, మా మీడియా వాళ్ళకి ఇవ్వండి ఫస్ట్. ఇవ్వండి మైక్ ఎవరికో ఒకరికి. ఓకే ఓకే, ఫస్ట్ మా జి రమేష్ గారికి మైక్ ఇచ్చారు కాబట్టి పర్లేదు, ఆయనతోనే మొదలు పెడదాం. సార్, పెళ్లి తర్వాత డేటింగ్ కరెక్టా కాదా చెప్పండి. మైక్ ఇవ్వండి. మైక్. ట్రైలర్ చూసారు కదా, పెళ్లి తర్వాత డేటింగ్ కరెక్టా రాంగా? ఎస్ are no, ఒకటే ఆన్సర్ చెప్పాలి.
మీరు రాంగ్ పర్సన్ అడిగారు. మీరు రాంగ్ పర్సన్ అడిగారు.
రాంగ్ పర్సన్ అడిగానా? సరే ఓకే, మైక్ ఇక్కడ మా మూర్తి గారు ఉన్నారు, అలా ఎలా మర్చిపోయాం మేము మైక్. సరే ఓకే, మైక్ ఇక్కడ మా మూర్తి గారు ఉన్నారు, అలా ఎలా మర్చిపోయాం మేము మైక్ ఇలా ఇవ్వండి మైక్. మూర్తి గారు గుడ్ ఈవినింగ్. Good evening.
చెప్పండి.
ముందుగా భర్త మహాశయులందరికీ మరొకసారి హార్టియెస్ట్ welcome. So పెళ్లి తర్వాత డేటింగ్ కరెక్టా రాంగా? ఎస్ are no, మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వద్దు, మాకు ఓన్లీ ఒకటే ఆన్సర్ కావాలి.
మీ క్వశ్చన్ మీ ఆయన గారిని అడిగితే ఏం చెప్తారో చెప్పండి ముందు.
సార్, నేను ఈ ఆటలో లేను, నేను ఈ ఆటలో లేను.
అదే నా ఆన్సర్. మీరు ఆటలో లేకపోతే ఎలాగా? ఆట ఆడిస్తుంది నేను కదా.
అయ్యయ్యో, ముందు మీ ఒపీనియన్ చెప్పండి, దాని తర్వాత నేను చెప్తా.
100% తప్పండి.
100% తప్పు. ఓకే, మూర్తి గారు చెప్పారంటే అది తప్పే. నెక్స్ట్ నిశాంత్ గారు. ఓకే, వరుసగా మొదలు పెడదాం అక్కడి నుంచి. రాంబాబు గారు చెప్పండి, పెళ్లి తర్వాత అబద్ధాలు చెప్పడం కరెక్టా రాంగా?
చెప్పండి. చెప్పొచ్చు, అబద్ధాలు చెప్పొచ్చు.
అబద్ధాలు చెప్పొచ్చు. ఓకే, సో రవితేజ గారు ట్రైలర్లో చెప్పినప్పుడు తప్పు లేదు, అబద్ధాలు చెప్పొచ్చు. ఎవరి కోసం? గర్ల్ ఫ్రెండ్ కోసం పెళ్ళానికి అబద్ధాలు చెప్పొచ్చా అని. ఓకే, నిశాంత్ గారు,
చెప్పండి.
పెళ్లి తర్వాత గర్ల్ ఫ్రెండ్ని కలవడం కోసం వైఫ్కి అబద్ధాలు చెప్పడం కరెక్టా రాంగా?
ఎందుకు అడిగితే తీసుకెళ్తుందిగా.
ఆహా, ఓహో, మీకు అంత కంఫర్ట్ జోన్ ఉందా?
ఉండాలండి, అప్పుడే కదా మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది.
ఓకే, మీరు జాగ్రత్త, ఇవన్నీ లైవ్ ఇంటికి వెళ్ళాక ఇవ్వాలి. ఓకే, ఓహో, మీరు ఆల్రెడీ మైక్ రెడీగా పెట్టుకున్నారా? రెడీ, ప్రిపేర్డ్గానా? చెప్పండి, మీరు ఆన్సర్ చెప్పండి. పెళ్లి తర్వాత గర్ల్ ఫ్రెండ్ని కలవడం కోసం వైఫ్కి అబద్ధం చెప్పడం కరెక్టా రాంగా? చెప్పొచ్చా అని. అబద్ధాలు చెప్పొచ్చా?
ఇప్పుడే కదా చెప్పారు, ఇప్పుడే కదా చెప్పారు.
మీ ఒపీనియన్ చెప్పండి, వాళ్ళ ఒపీనియన్ కాదు.
అవును, మేము ఆయన ఫాలో అవుతుంటాం, సీనియర్లు ఫాలో అవుతుంటాం మేము.
ఓకే, సీనియర్ సీనియరే అంటారా మీరు కూడా? ఓకే, నెక్స్ట్ బ్యాక్ సైడ్ ఇవ్వండి, బ్యాక్ సైడ్ ఇవ్వండి మైక్. వాసు గారు, ఓన్లీ వాళ్ళు మాత్రమే ఆన్సర్ చేయాలా, మీరు చేయరా?
చెప్పమ్మా.
ఓకే, ఏదైనా ఆర్గ్యుమెంట్ అవుతున్నప్పుడు ఆ ఆర్గ్యుమెంట్ నుంచి బయటకు రావడానికి